నెల్లూరు నగరంలోని పప్పుల వీధి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు శ్రీరామనవమి శుభ పర్వదినం సందర్భంగా గత పదకొండు సంవత్సరాలుగా ఈ యొక్క సీతారాముల వారి కళ్యాణం జరిపిస్తున్నాం. ఉభయకర్తలుగా చలువాది బాలాజీ వారి ధర్మపత్ని శకుంతలాదేవి, పాదర్తి బాలాజీ ధర్మపత్ని రూపాదేవి వ్యవహరించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పన్నెండవ సంవత్సరం యొక్క సీతారాముల వారి కళ్యాణం జరిపించడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని, ఇటువంటి కార్యక్రమం మా చేతుల మీదుగా మా యొక్క దేవస్థానంలో జరగడం చాలా సంతోషంగా భావిస్తున్నామని, అదేవిధంగా ఈ యొక్క కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇటువంటి కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన దేవస్థాన కార్యనిర్వహణ అధికారికి, దేవస్థాన కమిటీ సభ్యులకు, ఆలయ అర్చకులు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఆరు బయట అన్నప్రసాద్ వితరణ కార్యక్రమం నిర్వహించారు.
జై శ్రీరామ్. చెప్తే జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి శుభపర్వదిన సందర్భంగా నెల్లూరు పప్పుల వీధిలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానమునందు గత పదకొండు సంవత్సరములుగా ఈ యొక్క సీతారాముల వారి కళ్యాణం జరిపిస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పన్నెండవ సంవత్సరము ఈ యొక్క సీతారాముల వారి కళ్యాణం జరిపించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమం మా చేతుల మీదుగా ఈ యొక్క దేవస్థానంలో జరగడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కళ్యాణాన్ని భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని వారు స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించారని కూడా తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి దేవస్థాన కార్యనిర్వహణాధికారికి, దేవస్థాన కమిటీ సభ్యులకు మరియు ఆలయ అర్చకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమం మేము ఒక ఇద్దరం కలిసి ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నాం. చలువాది బాలాజీ, ధర్మపత్ని శకుంతల దేవి గారు మరియు పాదర్తి బాలాజీ, ధర్మపత్ని రూపాదేవి గారు ఈ యొక్క ఉభయానికి ఉభయకర్తలుగా వహిస్తూ ఈ కార్యక్రమం జరిపించడం, అదేవిధంగా దేవస్థానం ఆరు బయట అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిపించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఉభయంలో మేమిద్దరమే కాకుండా ఇంకొక ఏడు మందికి ప్రతి సంవత్సరం అవకాశం ఇచ్చే విధంగా మేము చేస్తున్నాము. వారు కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే దానికి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారు కూడా స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించారని తెలియజేస్తున్నాం. జై శ్రీ.